హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, బ్యాక్గ్రౌండ్లో చెరుకు అయితే ఎలా ఉందో తెలంగాణ అనిపిస్తుంది కదా. చూడండి, ఎర్ర చెరుకు చూడండి ఎంత పొడుగున ఉందో చూడండి. ఫ్రెండ్స్, ఈరోజైతే పని అయితే లేదు, ఇంటికాడైతే ఒక చిన్న పని అయితే ఉంది ఫ్రెండ్స్. ఆ పని ఏం పనో మీకు వీడియో ద్వారా చూపిస్తాను ఫ్రెండ్స్. తప్పకుండా నా వీడియోని మొదటి నుంచి లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్దాం. ఫ్రెండ్స్ చూడండి, ఇదంతా అయితే రాయి పరిచి రఫ్గా చేసేసాను ఫ్రెండ్స్ చూడండి. కానీ ఇక్కడ ఎందువల్ల కుంగిపోయింది ఫ్రెండ్స్, ముందుకైతే ఇక్కడ కిందకైతే కుంగిపోయింది. ఈ బిట్టు వరకే కుంగిపోయింది. దేనివల్ల కుంగిందో మొత్తం ఈ రాళ్ళు అయితే తీసేసి చూడాలి ఫ్రెండ్స్. లోపల కూడా ఈ పందుకు కలుగులు అయితే ఉన్నాయి. పెంచేమన్నా లోపలికి ఏమన్నా కలుగు పెట్టిందా ఏందా చూడాలి. ఇది ఎమ్మనే సెప్టిక్ ట్యాంక్ అయితే ఉంది ఇక్కడ, సెప్టిక్ ట్యాంక్ ఇది. దీన్నైతే తీసేసి కింద ఏముందా, దేనివల్ల కుంగిందా చూడాలి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఇది.
ఫ్రెండ్స్, మొన్న వర్షానికి అయితే ఇదైతే కుంగిపోయింది ఫ్రెండ్స్. ఇది ఇది దేనివల్ల కుంగిందో అర్థం కావట్లేదు. ఫ్రెండ్స్, ఇక్కడైతే ప్రస్తుతానికి అయితే ఏమీ లేదు. దేనివల్ల కుంగిందో అర్థం కాలేదంటే అంతకుముందు ఇక్కడైతే ఈ టెంకాయ చెట్టు అయితే ఉండింది ఫ్రెండ్స్. సింపుల్ ట్యాంకుకి బాగుంది. అంటే ట్యాంకీ కట్టాం కదా, బాగుంది. ఇలా చెట్టు తగ్గింది అనుకో, నీళ్ళు లోపలికి సెప్టిక్ ట్యాంక్లోకి పోవటం కానీ సెప్టిక్ ట్యాంక్ పగులు వస్తుంది. అందువల్ల అయితే ఇక్కడ టెంకాయ చెట్టు ఉండింది, పెద్ద చెట్టు తీసేసి సెప్టిక్ ట్యాంక్ అయితే కట్టాం ఫ్రెండ్స్. అందువల్ల ఇప్పటికీ అమ్మడెమ్మడి పది పది సంవత్సరాలు అవుతుంది. పది సంవత్సరాల దాకా మామూలుగానే ఉండింది ఇక్కడ పొంగకుండా. మొన్న వానకైతే పొంగిపోయింది ఫ్రెండ్స్ ఇక్కడ. అందువల్ల దీన్ని బాగా ఈ రాళ్ళు కొలుకులేసి బాగా దించేసి చేయాలి ఫ్రెండ్స్. మరి మళ్ళీ కొంగకుండా సెప్టిక్ ట్యాంక్ ఇబ్బంది కాకుండా. అయితే రాళ్ళు అయితే తెద్దాం.
ఏం నువ్వు ఆడు చేసేదే?
కుంగిపోయింది చూడండి మన వానకి
ఆ, మొన్న చూసి ఆ వానకు కుంగునింది.
ఉందా?
ఆ,
అది ఏం దేనివల్ల ఏం అని చూద్దాం.
ఆ,
అంతకుముందు టెంకాయ చెట్టు ఉంది ఏడా మన టెంకాయ చెట్టు ఈ లిటను ఈ లిటిన్ ట్యాంకీకి అడ్డం వస్తుందని ఆ రోజు మనం కొట్టేసిలా.
ఆ, ఆ, ఆ.
అది ఇప్పుడు చూడు పది సంవత్సరాలు కుంగిపోయింది ఇక.
ఓరే అన్ని సంవత్సరాల దాకా పోయి
పది పదిహేను సంవత్సరాలు అయింది మనం చెట్టు చెట్టు నరికేసి.
చెట్టు నరికేసి.
అదేంటే ఇప్పుడు మొన్న వానకి అంటే నీళ్ళన్నీ ఇక్కడ స్టాక్ అయిపోయినట్టున్నాయా, అందువల్ల అంటే కుంగిపోయింది.
ఆ,
అందుకని ఏమన్నా రబ్బీస్ చేసి పక్కన పెట్టేసామనుకో మళ్ళీ పొంగదు.
ఆ. అందువల్ల లేకపోతే ఆ పక్క పందికొక్కులు కలుగు పెట్టినందువల్ల ఈ పక్కకు వచ్చినాయా?
లేదడా
అదిగో రెండేళ్ల సందున పెద్ద కలుగా.
రాలా చూశాను.
ఆ, అబ్బా ఈ పందికొక్కులు బాగా తట్టుకోలేకపోతున్నా.
కంకర తెస్తా పోయి, కంకర తెస్తా పోయి, కంకర బయట ఉందా?
ఆ,
తెస్తా. చూడు
ఏమే ఏం కనిపించిందా?
ఇక్కడ మనం రాళ్ళు వేసిండే లేక కోసం చూడు, పాము కోసం.
ఆ,
ఇదిగో చూడు, పాము కోసం చూడు.
ఎవరి రాళ్ళల్లో ఉంది వచ్చి వచ్చేసింది ఇదే. రాళ్ళల్లో ఇడిచేసింది కోసం. ఏం పాము?
కోసం ఏం పాము అనేది?
ఏం పాము?
ఏం పాము అదే ఫ్రెండ్స్? ఈ కంకర ఈ కంకర కోసం అయితే ఇక్కడ మా పహారీ గోడమ్మడి కంకర అయితే పోస్తున్నాను. దీనికోసం వచ్చేలాకే చూడండి ఫ్రెండ్స్, చూడండి పాము కోసం అయితే చూడండి, పాము కోసం అయితే ఉంది ఫ్రెండ్స్ ఎక్కడైతే. అందుకనే ఫ్రెండ్స్ నేను ఆ కలుగులు, పందికొక్కు కలుగులు అవన్నీ పూడ్చేసేది.
చూసి నువ్వు చూసి నిదానంగా చూసి నిదానంగా ఎత్తు.
అవన్నీ కదిలించబాకు.
ఇది కొంచెం
దేనికి అవన్నీ తీసేస్తున్నావా? ఆడ పాము కోసం ఉంటే
చూడు అట్లనే నలిపేసి నలిపేసి మరుగు మరుగు ఉండకూడదా? నేను రాళ్ళు కొట్లల్లో రాళ్ళు కొట్లు ఉండకూడదా? బాగా చూపిస్తా. నిజమా ఉండకూడదు. ఈ గలీజంతా ఉంటుందా? ఏం పాము కోసం ఇదే? ఏం కోసం ఇది? నేను కనిపిస్తున్నానా?
కనిపిస్తుంది చీకటిగా ఉంది మొత్తం.
చూడండి ఫ్రెండ్స్, కనిపిస్తుందా? చూడండి ఫ్రెండ్స్, పాము కోసం అయితే రాళ్ళల్లో అయితే ఉండింది. గో ఇదిగో కొట్టేసావు, ఇదిగో కొట్టేసి.
చూసిన రాళ్ళల్లో ఎట్టుండిందే.
చూసా.
అందుకని చుట్టూ ఇంటి చుట్టూ పరిశుభ్రంగా ఉండాలి. ఏ మరుగులు ఉండకూడదు, కలుగులు ఉండకూడదు. పరిశుభ్రంగా ఉంటేనే ఏ పాములు మన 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 ఇంటి ఆవరణంలో ఏ పాములు రావు, నిలబడవు కాడ.
నిలబడవు. వచ్చి
మరుగుంటేనే కదా నిలబడతాయి పాములు.
వస్తే వెళ్ళిపోతాయా?
మరుగు లేనప్పుడు వెళ్తూ ఉంటాయి. ఆడ మరుగు ఉంటుందో ఆడకైతే వెళ్తుంటాయి. కానీ చుట్టూ మన ఇంటి పరిసరాల్లో మన ఇంటి పరిసరాలు శుభ్రంగా ఉండాలి. పాముల గురించే కాదు, ఏ జబ్బులు రాకుండా ఉండాలంటే మన ఇంటి పరిధిలో పరిశుభ్రంగా ఉంటేనే జబ్బు రాదు,
ఏ వ్యాధులు సోకకుండా ఉంటాయి.
సోకకుండా ఉంటాయి. తర్వాత వచ్చేసి ఏ ఇస ఇసుక పురుగులు మా ఇంటి ఆవరణంలో నిలవదు. ఓకేనా? చూడు రాళ్ళు కొట్టేసిన లేకే అట్టుంది పాము కోసం. దీనికి కంకర కట్టిపోయింది
ఇసుక సిమెంట్ ఉండి కానీ పూసేస్తే మళ్ళీ బాగా అయిపోద్ది. అది
ఈ ఆడముద్ద. ఎవరన్నా పని చేసేటప్పుడైతే ఎవరన్నా ఒకరిని అడిగితే ఇస్తారు. ఇంట్లో కూడా ఇసుకలేదా?
లేదు, అయిపోయింది. ఇసుకున్న మళ్ళీ సిమెంట్ కావద్దు ఇక్కడ.
ఫస్ట్ టైం తీసుకుని పోసేసేది. ఏం చేస్తావా? ఫస్ట్ టైం దెబ్బ తర్వాత ఎవరన్నా పని చేసేటప్పుడు కలవాడికి వేసేద్దాం. అది వాకిట్లో ఉందా ఇసుక పోసుకొని ఉంటాను.
అది రాళ్ళు కింద ఉందిలే,
ఎడ చేయాలి మొక్క
ఉండిచ్చేసి అట్లాగా
తెలిస్తే రేత్రి ఇక్కడ బాత్రూమ్ కాడికి వచ్చేటప్పుడు తట్టుకోరా.
చూసి వస్తాంలే. లైట్ వేసుకొని చూసుకొని అప్పుడు రాము.
ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే చూశారు కదా, ఇక్కడైతే గుంట పడిపోయింది, ఇక్కడైతే గుంట పడిపోయింది ఫ్రెండ్స్. అది దేనివల్ల గుంట పడింది వీడియోలో అయితే మీకైతే చెప్పాను. అంతా బూట్ చేశాను, కానీ సిమెంటు ఇసుక లేదు. అది ఎప్పుడన్నా చేసినప్పుడు ఎవరన్నా చేసినప్పుడు ఒక టకార్ ఇసుక కలవ కానీ దానికి కానీ పూజ చేస్తే అవి అయితే బొక్కలు అయితే బూడిపోతాయి. సరే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఇది. నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.